తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుడుతోటే చాలా రకాలైనటువంటి మార్పులు అయితే జరిగినాయి కదా, అందరం అయితే మనమైతే గమనించినాం కదనులా. ఇక తెలంగాణ ప్రభుత్వము పోలీస్ లోగోల ముచ్చట కూడా ఒక రకమైన మార్పు తీసుకొచ్చిందని చెప్పాలి. ఎందుకంటే ఈ మేరకైతే కొత్త లోగోను టీజీ పోలీస్ అని ట్వీట్ చేసింది. ఇక గతంలో తెలంగాణ స్టేట్ పోలీస్ అని ఉన్నది కదా, ఇప్పుడైతే తెలంగాణ పోలీస్ అని అయితే మార్చిందుల్లా. ఇక లోగో నుంచి అయితే స్టేట్ అనే పదాన్ని అయితే తొలగించింది. ఇక అంతకు ముంగట కూడా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక పలు ప్రభుత్వ శాఖలకైతే సంబంధించిన దాని అయితే ముందు టిఎస్ స్థానం ఉన్నది కదా, ఇక టిఎస్ స్థానాన్ని అయితే ఇప్పుడు టీజీగా మార్చిన సంగతి మనందరికీ తెలిసిందేనుల్లా. వామ్మో గిదేంద్ర కాకు, ఇగో మొన్నటిదాకానైతే పెద్ద పులి పెద్ద పులి వరంగల్ జిల్లాల కొన్ని కొన్ని మండలాలలోనే కావచ్చు, లేకపోతే తాలూకాలలోనే కావచ్చు, లేకపోతే గ్రామాలలోనే కావచ్చు తిరుగుతున్నదనే ముచ్చటనైతే మనమైతే బాగా వింటున్నాం కదా. ఇక గట్లాంటి ముచ్చట మళ్ళొకసారి చెప్తున్నా వినుర్రి. ఇక నర్సంపేట మండలము జంగాలపల్లి తాండా పంట పొలాల నుంచి అయితే ఖానాపురం మండలం మీదకెళ్ళి అయితే మళ్ళొక్క మలక పెద్ద పులి సంచారం చేసిందట. ఇక పంట పొలాలల్లా పులి తిరిగిన అడుగులు ఏవైతే ఉన్నాయో గవైతే అక్కడున్న జనాలైతే గుర్తించిరటనుల్లా. ఇక భయాందోళనతోటైతే పలు గ్రామాల రైతులైతే గ్రామస్తులు మస్తుగానం భయపడుతున్నారట. ఇక పులి కోసం అయితే ఎంబటే వెతుకులాట ప్రారంభించిర్రట. ఇక ఫారెస్ట్ పోలీసులు అయితే అది పులా లేకపోతే ఏంటిది అని నిర్ధారణ చేసుకొని అది పులిగానే గుర్తించి ఆ పులి కోసం అయితే వేటాడుతున్నారట. అయ్యో వేట అంటే గట్ల కాదుల్లా, పులి కోసము వెతుకులాట గాలిస్తున్నారు. ఇక జనాలందరైతే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పులి వస్తున్నది కదా. కాయింత పులి అటు ఇటు చూసి అమాతం మింగగల జనాలు జర పంట పొలాలల్లో తిరిగేటప్పుడు కానీ ఒంటరిగా పోయినప్పుడు కానీ జాగ్రత్తలు వహించాలి. ఇగోనులా భక్తులైతే దేవతకు కానీ దేవికి కానీ పూజలు చేసేటప్పుడైతే మస్తుగానం మొక్కులు మొక్కుతారు. ఇక ఇట్లా మొక్కితే స్వామి లేకపోతే దేవత మా మొక్కులన్నీ తీర్చి మా కష్టాలైతే కడతీరుస్తారు అని అయితే అనుకుంటారు కదా. ఇక కాకపోతే ఒకలైతే ఏకంగా ఒక మొక్కు మొక్కి ఒక 20 రూపాయల కాగితం మీద ఏమని రాసిర్రు ఎరికేనా అనులా. వామ్మో ఈ ముచ్చట చెప్తానైతే మీరైతే నిజంగా పరిశాన్ అవుతారు. ఇగో కొంతమంది భక్తులైతే దేవుడా నేను నా కుటుంబము నా భర్త నా భార్య అందరు మంచిగా ఉండాలి, మా అత్త మామ కూడా మంచిగా ఉండాలి అని మొక్కుతారు. ఇక గట్లనే ఈ సమాజం మంచిగా ఉండాలి, సమాజంలో నేను మంచిగా ఉండాలి అని అయితే మొక్కుతారు కదా. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందో ఎరికేనా అవుల్లా.
ఇగో కర్ణాటకల ఒక దేవుని గుళ్ళెనైతే తాజాగా జరిగిన సంఘటన ఒక్కసారైతే అందరి దృష్టిని ఆకర్షించిందుల్లా. ఓ అజ్ఞాత భక్తుడు లేకపోతే భక్తురాలని చెప్పొచ్చు, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. కాకపోతే ఏకంగా ఒక 20 రూపాయల కాగితం మీద ఏమని రాసిర్రో ఎరికేనా, మా అత్తగారైతే చనిపోవాలి అని రాసి ఏకంగా ఉండిలే ఆ 20 రూపాయల కాగితాన్ని చదివించుకున్నారు. ఇక ఈ ఘటననైతే కలబురి జిల్లా అఫ్జలాపుర తాలూకాలోని గత్తరగిరి గ్రామంలోనైతే జరిగిందుల్లా. ఇక భాగ్యవంతి దేవి అమ్మవారి ఆలయం ఉంటదట అక్కడ. ఇక అక్కడనైతే భక్తులందరూ వేసిన పైసలనైతే ఏం చేస్తారు, అందరూ ఎటోళ్ళు అటు పోయినాక ఆ దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు అయితే ఉండీలు చెక్ చేసుకుంటా పైసలు ఎన్నైనాయి, ఏం కథ ఏం కార్ఖానా అనేది అయితే లెక్క పెడతారు కదా నుల్లా. ఇక గట్ల లెక్క పెట్టినప్పుడు అయితే ఇక మా ఉండీలా మరి ఆడి మనిషి వేసిందో మగ మనిషి వేసిందో మనకైతే ఆ ముచ్చట తెలియదు. కానీ ఇగో మా అత్తగారు తొందరలోనైతే చచ్చిపోవాలి అనే ముచ్చట రాసున్నదట. ఇక వాళ్ళు కాగితాలు చదువుతుంటే పైసలు చదువుతుంటే అందులోకెళ్ళి ఆ 20 రూపాయల కాగితం అయితే బయటికి వెళ్ళింది. ఎంబటే ఆ ముచ్చట చదవంగానే వాళ్ళైతే బాగా దిగ్గుమన్నారు. అరే ఈ భక్తులు కోరికలు మంచి మంచిగా కోరుకుంటారు, లేకపోతే బాగా తీరకపోతే మంచి ముచ్చట ఏదన్నా రాసి దేవుని కోరికని చెప్పుకుంటారు. కాకపోతే గివిళ్ళు ఎవరో కానీ గిట్ల రాసిర్రేంది అని ఘోరంగా అది చెందుతున్నారు. ఇక ఇది స్థానికంగానైతే చర్చనీయాంశంగా మారిందుల్లా. మన భారతదేశ మాజీ ప్రధానమంత్రి ప్రపంచం గర్వించదగ్గట్టయితే ఆర్థికవేత్తగా పేరు పొందిండు కదా, గదేనులా మన్మోహన్ సారు. గట్లాంటి మన్మోహన్ సింగ్ సార్ అయితే మృతి దేశానికైతే తీరని లోటని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అయితే అంటున్నాడు. ఇక నీతికి నిజాయితీకి నిబద్ధత కలిగిన మంచి మేధాశక్తి కలిగిన నేత మన మన్మోహన్ సింగ్ అని సార్నైతే కొనియాడిండుల్లా. ఇక జీవితాన్ని దేశానికే అంకితం చేసిర్రని, 10 ఏళ్ళు ప్రధానిగా ఉన్నా కూడా నిరాడంబరంగానే ఆయన జీవితాన్ని అయితే ఒక సాధారణ మనిషి లెక్కనే జీవించిండు, జనానికి ఉపయోగపడే మంచి మంచి పనులను అయితే చేసిండని సార్ అయితే అంటున్నారు. ఇక గట్లనే మంచి ఆర్థికవేత్త, ఈ సారు చేసిన మంచి మంచి పనులనైతే సార్ అయితే మళ్ళొక మలక జనాలందరికీ చెప్తున్నాడు. ఇక 60 ఏళ్ళ తెలంగాణ స్వరాష్ట్ర కళనైతే సాధించుకున్నాం కదా, దీనికి కూడా సార్ అయితే ఎంతో గనము కృషి చేసిండని చెప్తున్నాడు. ఇక మన్మోహన్ సింగ్ సార్ అయితే తెలంగాణకైతే ఆత్మబంధువు అని సీఎం సార్ అయితే మళ్ళొక మలక జనాలందరికైతే తెలుపుతున్నాడు.
వారితో తెలంగాణకున్న ఈ బంధము మనం ఎప్పటికీ మర్చిపోలేనిది. కాబట్టి ఈరోజు తమరి అనుమతితోటి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఒక మంచి ప్లేస్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం ద్వారా శాశ్వతంగా మనము వారి వర్ధంతులు, జయంతులు, వారి జ్ఞాపకాలు శాశ్వతంగా తెలంగాణ ప్రజల గుండెల్లో పదిలమై ఉండే విధంగా ఇంకేదైనా సలహా సూచనలు ఎవరైనా ఇచ్చినా కూడా ఒక మంచి ప్రాంతంలో మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహాన్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకునే విధంగా, ప్రజలందరూ వారిని స్ఫూర్తి తీసుకునే విధంగా, ఎక్కువగా ప్రజలు ఎక్కడైతే మమేకమవుతుంటారో, కలుస్తుంటారో ఆ ప్రాంతంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం ఉంటే మనందరికీ స్ఫూర్తి నింపిన వాడవుతారు. కాబట్టి ఈ సభలో ఒక నిర్ణయం తీసుకొని ఏ ప్రాంతంలో ఎక్కడ పెడితే బాగుంటుందో మనం తర్వాత అయినా చర్చించుకుందాం. కాకపోతే తెలంగాణ గడ్డ మీద డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి విగ్రహం పెట్టుకోవడం అనేది సముచితమైన నిర్ణయం అని నేను భావిస్తున్నా. దానికి కూడా ఈ సభ ద్వారా ఆమోదం తెలపాల్సిందిగా సభ్యులందరినీ కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మల్లన్న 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 నీకు కోటి కోటి వందనాలే మల్లన్న. అందరికీ నమస్తేనులా. ఇక కొండ సొరికెల కొలువైన కొమరవెల్లి మీసాల మల్లన్న కళ్యాణం అయితే కన్నుల పండుగగా జరిగిందని చెప్పానులా. ఎందుకంటే గా మల్లన్న స్వామికి మొక్కుకుంటే కోటి మొక్కులు మొక్కినా కూడా ఒక్కటి పొల్లు పోకుండా మంచిగా నెరవేర్చి జనాలందరినీ గట్లనే భక్తులందరినీ చల్లగా చూసేటి తండ్రి లెక్కనైతే మనం అందరం కొలుస్తాం కదా. గట్లాంటి తండ్రి కళ్యాణం అయితే ఇవాళ ఉదయం అయితే 10:45 అయితే జరిగిందుల్లా. ముక్కోటి దేవతల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా, వీరశైవ అర్చకుల సాక్షిగా వేద మంత్రాలతోటైతే స్వామి పెళ్లి అయితే జరిగిందని చెప్పాలి. ఇక వీరశైవ ఆగమ శాస్త్రం ప్రకారం అయితే మల్లికార్జున స్వామి గట్లనే బలిజ మేడలమ్మ గొల్ల కేతమ్మలతోటైతే స్వామి వివాహం జరిగింది. ఇక స్వామి వివాహం అయితే అంగరంగ వైభవంగా జరిగిందని చెప్పాలి. ఇక అక్కడ భక్తులు కూడా గిట్లాంటి కళ్యాణము కని విని ఎరగని రీతిలో చూస్తున్నాము అని అయితే చెప్తున్నారు. గట్లనే స్వామి కళ్యాణం చూడాలంటే కోటి జన్మలెత్తినా ఇట్లాంటి కళ్యాణం చూడలేం కదా. అందుకనే ఇవాళ స్వామి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఇక అక్కడికి వచ్చిన భక్తులందరూ అయితే స్వామిని అయితే మంచిగా మొక్కుకొని కోరికలు కోరుకొని మంచిగా బయలుదేరిపోతున్నారు.
మన కొమరల్లి మల్లన్న దేవుని కళ్యాణోత్సవం పెద్ద ఎత్తున జరిగింది ఇప్పుడే. దీనికి ప్రతి సంవత్సరం కూడా నేను హాజరైతా. ఏది ఏమైనా కొమరల్లి మల్లన్న అంటే మా కులదైవం. నేను ఇప్పుడు 72 సంవత్సరాలు ఉన్నా. అప్పుడు నా పుట్టేటికలు కూడా ఇక్కడనే తీసిండ్రు కొమరల్లి మల్లన్న మా కులదైవం కాబట్టి ప్రతి సంవత్సరం కూడా నేను వస్తా. కొమరల్లి మల్లన్నను ఏది కోరుకున్నా అది సక్సెస్ అవుతా. నేను చిన్నప్పటి సంధి కూడా పాలు అమ్మినా, పువ్వులు అమ్మినా, కాలేజీలు పెట్టినా, ఇలా పెద్ద పెద్ద విద్యా సంస్థలు యూనివర్సిటీలు పెట్టి ఎంపీ అయినా, మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే అయినా ఆ కొమరల్లి మల్లన్న దయతోటే ఇవన్నీ కూడా ఆయన ఆశీర్వాదంతో అవుతున్నాం. కాబట్టి అందరూ కూడా మన తెలంగాణ రాష్ట్రం కూడా మంచి అభివృద్ధి చెందాలి. అందరూ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి భోగ భాగ్యాలతోటి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా భగవంతుడు. జై కొమరల్లి మల్లన్నకి.
ఇగోనులా మనము చిన్నప్పుడు కొన్ని తీట తీట పనులు అయితే చేస్తాం కదా. ఏంటంటే ఇప్పుడు మన ఇంట్లో ఉన్న బిందె కావచ్చు, సర్వే కావచ్చు, లేకపోతే ఇంకొకటి కుండే కావచ్చు. దాంట్లో మనం ఏం చేస్తాము, చిన్నప్పుడు తెలిసి తెలియకనైతే తలకాయ పెడతాము. ఆయనతో పుసుకున్న తలకాయ దాంట్లో ఇరికితే వావో వాయో నా తలకాయ గిల్లు ఇరికిందిరా నన్ను కాపాడుర్రా నాయనా అని లబో దిబోమని మొత్తుకుంటాము. ఇక పెద్దోళ్ళు దాన్ని చూసి ఇంత దాంట్లో ఆయిలో గీలో వేసి లేకపోతే రంపంతోటో గింపంతోటో కోసి అయితే తలకాయనైతే బయటికి తీస్తారు కదా. ఇగో సేమ్ గిట్లనే ఒక పిల్లగాడు, ఈ పిల్లగానికి అయితే 6 ఏళ్ళు ఉంటాయి. ఇక పిల్లగాని పేరు అయితే దయాకరు. ఇక వీళ్ళైతే యాదగిరి గుట్టకైతే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి అయితే పోయిర్రు ఆ స్వామిని దర్శించుకునేది అందుకు. ఇక క్యూ లైన్ లో ఉన్న గ్రిల్ ఉంటది కదా, గదే 150 రూపాయల టికెట్ల గ్రిల్ ఉంటది కదా, దాని పక్క పొంటి గదేనులా ఇట్లా డబ్బాలు డబ్బాలు ఉంటాయి, సందులు సందులు ఉంటాయి. గా సందులనైతే ఈ పిల్లగాడైతే తలకాయ పెట్టిండు. తలకాయ పెట్టి లబో దిబోమో అని మొత్తుకుంటే ఏముంటది, అయినా పిల్లగాళ్ళకి ఏం తెలుసు. నిజంగా ఈ ముచ్చట గమ్మత్ అనిపిస్తున్నది. ఇగో నాకైతే చిన్నప్పుడు నేనేం చేసినో గట్లనే అనిపిస్తున్నది. ఇక భక్తులు గట్లనే తల్లిదండ్రులు అయితే ఆ ముచ్చట్ను గమనించి గ్రిల్లు నుంచి అయితే పిల్లగాని తలకాయనైతే జాగ్రత్తగా బయటికి తీసిరట. ఇక దీంతో అయితే ప్రమాదం తప్పిద్దని చెప్పాలి. అయ్యో పిల్లగా మళ్ళొక మళ్ళీ కాక అట్లా చేసేవు, ఎందుకంటే ఈసారి అయితే అవ్వా నాయన అందరు ఉన్నారు కాబట్టి నిమ్మలంగా తలకాయని బయటికి తీసిర్రు. ఎవ్వరు లేనప్పుడు ఏమన్నా తలకాయ పెట్టామనుకో ఆయనతో తలకాయ అటే పోతుందిరా పిల్లగా.
ఆగండి, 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 ఆగండి.
ఎక్కడన్నా ప్రేక్షకులే కావచ్చు, ఆ సినిమా హీరోను ప్రేమించే భక్తులే కావచ్చు, లేకపోతే ఫ్యాన్సే కావచ్చు, ఇక ఎన్ని ముచ్చట్లు మాట్లాడుకున్నా నిజానికైతే ఫ్యాన్స్కున్న అభిమానం ముంగట్నైతే చాలా చిన్నది అనిపిస్తుంది. ఎందుకంటే కొంతమంది పచ్చబొట్లు కొట్టించుకుంటారు, కొంతమంది కటౌట్లు పెడతారు, కొంతమంది ఫ్లెక్సీలు పెడతారు. కాకపోతే రామ్ చరణ్ సార్ ఉన్నాడు కదా, రామ్ చరణ్ సార్ అయితే త్రిబుల్ ఆర్ తీసిన తర్వాత 2 సంవత్సరాలకు ఇక ఇప్పుడైతే గేమ్ చేంజర్ మూవీ అయితే రాబోతున్నది కదా. గేమ్ చేంజర్ మూవీకి సంబంధించిన ఒక ఫోటోనైతే ఏకంగా 256 ఫీట్ల కటౌట్నే కట్టిర్రులా. ఇక గా సినిమా మీదనైతే వరల్డ్ రికార్డ్ అయితే క్రియేట్ చేస్తున్నది కదా. ఇక అప్పటికే ఇగో వీళ్ళంతా ఆ సినిమా రాకంటే ముందుగానే గింత పెద్దటి భారీ కటౌట్నైతే కట్టంగానే ప్రపంచ దేశాలల్లో ఉన్న సూపులన్నీ ఇప్పుడు మన భారతదేశం మీద గట్టనే ఈ రాష్ట్రాల మీద పడి అబ్బబ్బబ్బబ్బబ్బా నిజంగా ఇది వరల్డ్ రికార్డు క్రియేట్ చేసింది అని అయితే చెప్తున్నారు. ఇక గింతటి భారీ కటౌట్ అయితే ఇప్పుడిప్పుడైతే ఇంటర్నెట్లోనైతే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులకు కూడా ఎక్కిందట. ఇక నిజానికి ఇప్పుడే గింత హైప్నిస్తుంటే నిజంగా గేమ్ చేంజరు సినిమా వస్తే ఇంకెంత హైప్ ఇస్తుందో. ఇక గట్టనే ప్రేక్షకుల ప్రేమ ఎంతగానో చూపిస్తారో చూడాల్సిందేనుల్లా మనం.
తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నూతన రాష్ట్ర అధ్యక్షుడిని ఎన్నుకునేందుకైతే మస్తుగానే కసరత్తులు అయితే జరిగినాయి కదా నువ్వులా. ఇక గిన్నెనైతే ఒక ట్విస్ట్ పెట్టిందట స్టేట్ పార్టీ. ఇక బీజేపీ రాష్ట్ర కొత్త అధ్యక్షుడిని నియమించేందుకైతే సంక్రాంతి తర్వాతనే అది ఆచరణలోకి తీసుకోబడుతుంది అని అయితే తెలుపుతున్నారు. ఇక హైకమాండ్ ఉంటది కదా, ఇక హైకమాండ్ అయితే భావించిందట. ఇక ఈ పదవిల పోటీలనైతే ఎవరెవరు రేసులో ఉన్నారంటే DK Aruna madam, Etela Rajender sir, Arvind sir, Raghunandan Rao sir, మాజీ మన బండి సంజయ్ సార్ ఉన్నాడు కదా, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ సార్ కూడా పేర్లా ఉన్నాడట. ఇక వీళ్ళ పేరునైతే కొంతమందిని స్టేట్ పార్టీ నుంచి అయితే జాతీయ పార్టీ అధిష్టానము ఏమని చెప్తున్నదంటే కొంతమందిని అయితే షార్ట్ లిస్ట్ తీస్తే దాంట్లోనైతే కొంతమంది ముగ్గురి పేర్లు అయితే వెళ్ళినాయి. ఈటల రాజేందర్ సార్ పేరు, రఘునందన్ రావు సార్ పేరు అయితే అధిష్టానం అయితే షార్ట్ లిస్టు చేసినట్టయితే విశ్వసనీయ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. ఇక దీంతో అయితే వీళ్ళల్లా ఎవరికి ఛాన్స్ దక్కుతున్నది అనే ఆసక్తికరమైన ముచ్చట్లెక్క మారింది. ఇక మరి ఎవరికి దక్కుతుందో ఏం దక్కుతుందో కానీ జనాలకైతే సేవనైతే చేసే ముచ్చట్నైతే మరవద్దు సార్లు. ఇగోనల్లా మీ అందరికైతే ఒక ముచ్చట చెప్పాలి. ఏందంటే గా ముచ్చట, ఇగో బోర్ వేసేటందుకైతే మనం ఏం చేస్తాము, ఒక మంచి జాగాను చూసుకొని ఆ జాగ దగ్గరనైతే బోరు పడుతున్నదా పడతలేడా అని ఒక అయ్యగారిన లేకపోతే బోర్ల గురించి బాగా తెలిసిన ఒక సిద్ధాంతిన తీసుకొని వచ్చి అయితే అక్కడ చెక్ చేపిస్తాము. చెక్ చేపించి బోరును దించి గట్టిగా వేస్తున్నప్పుడు కొన్ని కొన్ని జాగాలలో అయితే బండలు వస్తాయి, కొన్ని కొన్ని జాగాలలో అయితే నీళ్ళు వస్తాయి. ఇక బండలు వస్తే ఇడిచిపెడతామా, ఇక మళ్ళొక్క మలక మళ్ళొక్క దగ్గరనైతే మళ్ళొకసారి బోర్ అయితే దించుతాం కదా. ఇక గట్ల దించుతుంటే నీళ్ళు అయితే పడతాయి కొద్దిగా గొప్ప. ఇక కొన్ని కొన్ని జాగాలనైతే బాగా నీళ్ళు పోస్తే కొన్ని కొన్ని జాగాలనైతే కొన్ని నీళ్ళు పోస్తాయి. ఇక మనం ఏమనుకుంటాము, ఇక సరే పిండి కొద్ది రొట్టె అనుకొని ఇక సరే అని సప్పుడేకుంటాం కదా. ఇక భగవంతునికి దండం పెట్టుకొని వ్యవసాయ పనులు అయితే మనము చేసుకుంటా ఉంటాము. కాకపోతే ఒక దగ్గర ఏం జరిగిందో ఎరికిన అవులా, ఇగో ఏకంగా బోరు గుద్దిద్దామని పోతే బోరు పడ్డది, కాకపోతే పడేదానికంటే ఎక్కువ పడి నీళ్ళు అయితే ఘోరంగా చిమ్మిచ్చి చిమ్మిచ్చి పోస్తుంటే ఆ బోరు బండి ఏదైతే ఉన్నదో అక్కడ పొక్క జరిగింది కదా, ఆ పొక్కలనైతే బోరు బండి అమాతం పడ్డదుల్లా. ఇక ఈ ముచ్చట ఎక్కడ జరిగిందంటే ఇగో అసలు ముచ్చట చెప్తున్నా వినుర్రి. రాజస్థాన్లోనైతే జైసల్మేరు జిల్లాలనైతే మోహన్ గడ్ల ఒక వ్యక్తి తన సొంత స్థలంలో బోరు బాయిని వేసేదందుకైతే ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకున్నాడట. ఇక యంత్రాలు ఉంటాయి కదా, ఇక బోరు బండిని తీసుకొని వచ్చి అక్కడ వేస్తుంటే ఒక్కసారంటే ఒక్కసారే నీళ్ళైతే పైకి ఉప్పొంగినాయటనుల్లా. ఇక భారీగా ఉధృతితోటైతే నీళ్లు పైకి ఉబికి రావడంతో అయితే పెద్ద గుంటనైతే ఏర్పడ్డదట. దానిలో బోరుబాయి దగ్గరికి యంత్రం వచ్చింది కదా, గదేనులా బోరు తీసే బండి, గా బోరు తీసే బండి కూడా అందులో పడిపోయిందిలా. అతిపెద్ద మోటారు పైపు కూడా పలిగితే నీళ్లు ఎంత పైకంటే అంత పైకి ఎగిసి పడుతున్నాయట. ఇక నిజంగా రైతు అదృష్టం చేసుకున్నాడు అని చెప్పుకోవాలి. కాకపోతే బోరు బాయి గట్టనే పెద్ద పైపు పెద్ద మోటారు లోపట దిగబడ్డాయి కదా, ఇక దీనికి ఏమనుకుంటారో ఏమో కానీ ఇక దీనినైతే మనకైతే విహెచ్పి నేత వినోద్ బన్సలు ట్విట్టర్లనైతే ట్వీట్ చేసిండు. ఇక ఎడారిగా ఉన్నా కూడా నీట మునిగింది అంటే ఆ జాగనట ఎప్పటి నుంచో ఎడారిగా ఉన్నదట. ఆయన అట్లా అనుకుంటా ఆయన పోస్ట్ చేసేసరికి ఈ వీడియోనైతే సోషల్ మీడియాలో మస్తుగానం వైరల్ అయింది. ఓ విహెచ్పి కార్యకర్తనైతే పొలంలో బోరుబాయిని వేస్తుండగా నీటి ప్రవాహం అయితే పైకి వచ్చిందని ఆయన ట్వీట్లా పేర్కొన్నాడులా. ఇక జైసల్మేరు ఎడారి ప్రాంతం అట. ఇక అంతరించిపోయిన ఈ ఎడారి ప్రాంతంలో పురాతన తల్లి సరస్వతి నదియే ప్రవహిస్తున్నదని ఇంతటి ఉద్రిక్తత నీళ్లు గా తల్లి చేయబట్టే వస్తున్నాయని వినోద్ బన్సల్ సార్ అయితే ట్వీట్లనైతే ఈ వ్యాఖ్యలనైతే చేసిండుల్లా.
धरती से अपने आप ही पानी निकल रहा है, रिसाव हो रहा है बहुत तेज गति से। ऐसे क्यों हुआ, ये तो भूवैज्ञानिक ही बता सकते हैं ऐसा क्यों हुआ। मतलब काफ़ी तीव्र गति से पानी निकल रहा है। हो सकता है यहाँ के जो लोग हैं वो कह रहे हैं कि इसके नीचे गैस होगी, अलग अलग क्या राई हैं जैसे लोग बता रहे हैं।
ఇక ప్రొడ్యూసరు దిల్ రాజు సార్ ఉన్నాడు కదా, గా దిల్ రాజు సార్ అయితే Andhra Pradesh deputy CM Pawan Kalyan sir ఉన్నాడు కదా, అదేనులా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సారు, గా సార్నైతే game changer cinema pre release ఈవెంట్కి అయితే రమ్మని ఆహ్వానం తెలిపేందుకైతే దిల్ రాజు సార్ అయితే పోతున్నాడంట. ఇక సినిమా టిక్కెట్ల రేట్ల మీద గట్టనే సినిమా పరిశ్రమకు సంబంధించిన ముచ్చట్ల మీదనైతే సార్ అయితే చర్చిస్తాడట. ఇక game changer pre release function అయితే విజయవాడలో పెట్టుకుంటాము, విజయవాడలోనే ఏర్పాట్లు చేసుకుంటాము అనే ముచ్చట్ల మీదనైతే సారు మాట్లాడేందుకు పోయిందట. మరి డిప్యూటీ సీఎం సారు ఏమంటాడు? మరి నిజంగానే గేమ్ చేంజరు ప్రీ రిలీజ్ ఈవెంట్కి అయితే వస్తాడా రాడా? ఆ టికెట్ల ముచ్చట్ల మీద ఏమని మాట్లాడతాడు? సినీ పరిశ్రమ మీద ఏమని మాట్లాడతాడో ఇక మనకు తెలియాల్సి ఉన్నదుల్లా.
ఇగో గియ్యిలా జబర్దస్త్ ముచ్చట్లు, మంచి మంచి ముచ్చట్లనైతే చూసిరు కదా. మళ్ళొక మళ్ళా నేనైతే మీ ముంగల్కి ఇంతకంటే జబర్దస్త్ ముచ్చట్లే తీసుకొని వస్తా. ఉంటా మరి.